హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. గత కొద్ది రోజులుగా బంగారం ధర పడుతూ లేస్తూ ఉంది. తాజాగా సోమవారం నాటి ట్రేడింగ్లో 10 గ్రాముల స్వచ్ఛమైన పసిడి 350 రూపాయలు తగ్గి 29,750కు చేరింది. అంతర్జాతీయ పరిణామాలు, స్థానిక ఆభరణాల తయారీదారుల నుంచి డిమాండ్ కొరవడటం బంగారం ధర తగ్గుదలకు కారణమైందని బులియన్ ట్రేడింగ్ వర్గాలు పేర్కొంటున్నాయి. మరోపక్క వెండి ధర సైతం 300 తగ్గి కిలో వెండి 42,800కు చేరింది. పరిశ్రమలు, నాణాల తయారీదారుల నుంచి డిమాండ్ లేకపోవడంతో వెండి ధర తగ్గింది. అంతర్జాతీయంగా బంగారం ధర 0.19% తగ్గి ఔన్సు $1,231కు చేరింది. వెండి ధర 0.9% తగ్గి ఔన్సు $17.18కు చేరింది. Okay friends, thanks for watching. Friends, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి లేదా షేర్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.